ఎంతో సేవ చేశారు. ఆ అందరికీ మంచి ఆధ్యాత్మికతని, సన్మార్గాన్ని, బాబా గొప్పతనం మనం ఏమని చెప్తాం, ఎంత చెప్తాం, పుట్టపర్తికి వెళ్తే తెలుస్తుంది మీకు బాబా గొప్పతనం. నేను వెళ్ళాను. సో అందుకే నాకు సత్యసాయి బాబా అంటే చాలా అమితమైన భక్తి, ఎంతో ఇష్టం. దైవం మానుష రూపేణ అంటారు కదా, మరి బాబా వారు సాక్షాత్ భగవంతుడు మానవ రూపంలో అవతరించి ఈ లోకాన్ని, ప్రజలను ఎంతో ఉద్ధరించి, ఎంతో సంస్కరించి అందరినీ భక్తి మార్గంలో, సన్మార్గంలో నడిపించిన గొప్ప అవతారమూర్తి, యుగ పురుషుడు మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ఆయన పాదార విందాలకు, చరణాల విందాలకు నమస్కరిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మన కరెస్పాండెంట్ సార్కి సార్కి చప్పట్లు కొడదాం. సారే వారు ఎంతో మనకి గొప్ప అవకాశం ఇచ్చారు. మెట్పల్లి నుంచి ఈరోజు మరి అన్నయ్య వాళ్ళు రావడం చాలా గొప్ప విశేషం. వారు ఎంత ఇదంటే సేవ అంటారు దీన్ని. ఏమంటారు? ఏమంటారు? సేవ అంటారు. నిస్వార్థమైన సేవ, దైవ సేవ అంటారు, భగవత్ సేవ అంటారు, సమాజ సేవ అంటారు. ఏదేమైనప్పటికీ అందరము దైవ కార్యంలో, స్వామి కార్యంలో, స్వామి సేవలో తరింపజేస్తున్నాం, తరి తరిస్తున్నాం మనమంతా. సో వారికి కూడా మనందరం మన స్కూల్ తరఫున, మీ అందరి తరఫున మరొకసారి కృతజ్ఞతలు. Thank you, thank you very much. Oh Sairam.
చూపియండి. కొంచెం వెనక్కి జరగండి, మీరు వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. బోలో భగవాన్.
ఓం జయ జగదీశ.